హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో కాలీఫ్లవర్తో ఒక కొత్త రెసిపీ అయితే చూపించబోతున్నాను. సింపుల్గా ఎలా తయారు చేసుకునే రెసిపీ అన్నంలోకి, రోటీస్లకు కూడా అదిరిపోతుంది. అటు ఫ్రై లాగా ఆయిల్ ఎక్కువ పీల్చుకుని క్రిస్పీగా ఉండదు, ఇటు కర్రీ లాగా మరీ మెత్తగా కూడా ఉండదు. చాలా చాలా బాగుంటుందండి. రెసిపీ తయారు చేసుకోవడానికి మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకుని మరీ పెద్ద ముక్కలు కాదు, చిన్న ముక్కలు కాకుండా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుని 1కి 2 సార్లు నీట్గా కడిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు గిన్నెలోకి నీళ్లు తీసుకుని 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని నీళ్ళు ఇలా మరుగుదల స్టార్ట్ అయినప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకుని 3 నుంచి 4 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలను ఉప్పు నీళ్ళలో వేసి పసుపు వేసి ఉడికించుకోవడం వల్ల ఎక్స్ట్రా కెమికల్స్ లాంటివి ఏమన్నా ఉన్నా, అలాగే ఇందులో చిన్న చిన్న పురుగులు లాంటివి ఉన్నా పోతాయి. మరీ ఎక్కువసేపు కూడా ఉడికించుకోకూడదు, ముద్దలా అయిపోతుంది. ఇలా 3-4 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని తీసేసుకుని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి ఫ్రై చేసుకోవడానికి సరిపడా నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పును వేసుకుని ఈ పోపు దినుసులను ముందుగా వేయించుకోవాలి. పోపు దినుసులు ఇలా వేగుతుండగా ఇందులోకి ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం ఏమాత్రం లేకుండా 1-2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. కాలీఫ్లవర్ని ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇందులో ఉప్పుని కొంచెం తగ్గించుకునే వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఫైనల్గా క్యాలీఫ్లవర్ ముక్కలు ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఫ్రై క్రిస్పీగా ఉండదు, అలా అని మరి ముద్ద ముద్దలా లేకుండా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. లాస్ట్లో మీ కారానికి తగ్గట్టుగా ఇందులో కారం వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకుంటే కారంలో పచ్చిదనం లేకుండా ఉంటుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. చాలా చాలా రుచిగా ఉండి క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ ఫ్రై చాలా చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి, రోటీస్లో కూడా అదిరిపోతుంది. Thanks for watching.